నాగిరెడ్డిపాలెం గ్రామంలో వాలంటీర్ ఇంట్లో పెట్రోల్ బాంబులు కలకలం. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం బెల్లంకొండ మండల పరిధిలోని నాగిరెడ్డిపాలెం గ్రామంలో పెట్రోల్ బాంబులు బుధవారం సాయంత్రం 6 గంటల సమయంలో భాగంగా కలకలం రేపాయి. ఏకంగా ఓ ప్రభుత్వం వాలంటీర్ ఇంట్లోనే ఈ బాంబులు కనిపించాయి. ఎన్నికల పోలింగ్ సమయంలో జరిగిన అల్లర్లు దృష్టిలో ఉంచుకొని పోలీసులు అలర్ట్ అయ్యారు. కౌంటింగ్ రోజున ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటిని జల్లెడ పడుతున్నారు. ముఖ్యంగా పల్నాడు జిల్లాలో అణువణువు గాలిస్తున్నారు. ఈ క్రమంలోనే బుధవారం నాడు బెల్లంకొండ మండలం నాగిరెడ్డిపాలెంలో పోలీసులు సోదాలు చేపట్టారు. ఓ వాలంటీర్ ఇంట్లో పెట్రోల్ బాంబులు కనిపించాయి. వెంటనే వాటిని పోలీసులు సీజ్ చేయడం జరిగింది. అలానే ఈ వాలంటీర్కి సంబంధించి అతన్ని అలానే తండ్రిని కూడా అదుపులో తీసుకొని పోలీసులు విచారణ జరుపుతున్నారు. కొద్ది రోజులుగా ముందు కూడా పలువురు వైసీపీ నేతలలో నాటు బాంబులు, పెట్రోల్ బాంబులు జరగడం జరిగింది.